Kakinada జిల్లా Mummidivaram నియోజకవర్గంలో తాళ్లరేవు మండలం లయన్స్ క్లబ్ లో కోనసీమ ShettiBalija కార్తీక మాస VanasaMaradhana ఆహ్వాన కమిటీ ఆధ్వర్యంలో ఈ నెల 16న అమలాపురంలో ఉభయ తెలుగు రాష్ట్రాల ShettiBalija కార్తీక మాస VanasaMaradhana నిర్వహించనున్నారు. ఇక తాళ్లరేవు మండలం ShettiBalija సంఘ ప్రతినిధులతో రెండు జిల్లాల ShettiBalija కార్తీక VanasaMaradhana ఆహ్వాన కమిటీ ప్రతినిధులు హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో టేకుమూడి లక్ష్మణరావు, కట్టా త్రిమూర్తులు, శివాజీ పాల్గొన్నారు.
కూడా పిలవడానికి ప్రధాన అంశం ఏంటంటే
పెడుతున్నారు. మాకు ఇవ్వాల్సిన విలువ ఇవ్వండి, మాకు ఇవ్వాల్సిన పదవులు ఇవ్వండి, మమ్మల్ని గౌరవించండి, మా చెట్టి గౌరవించండి అని చెప్పి పెద్దలందరూ కూడా గొంతెత్తుతున్నారు. యువతంతా కూడా పోరాటం సిద్ధమవుతున్నది అమలాపురంలో. మనం ఏదో మీరు పెట్టండి మీరు పెట్టండి అని అడిగే చేయడం తప్ప మన చెయ్యి పైకెత్తి స్థితిలో లేం కాబట్టి పెద్దలు చెప్పిన కార్యక్రమం సద్వినియోగం చేసుకుంటూ ఇటు Kakinada మీటింగ్ కానీ అటు అమలాపురం మీటింగ్ కానీ మన సత్తా చెప్పే టైం వచ్చింది కాబట్టి అటు.
తాళ్ళరేవు మండల ShettiBalija నాయకులకు, పెద్దలకు, యువతకి అందరికీ కూడా నమస్కారం. ఈ నెల 16వ తారీఖున ShettiBalija వన సమారాధన అమలాపురం కొంకాపల్లి సత్యమ్మ తల్లి గుడి దగ్గర ఏర్పాటు చేయడం జరుగుతుందండి. దానికి ఉభయ రాష్ట్రాల నుంచి మన ShettiBalija సంఘీయులు హాజరవుతారు. గత సంవత్సరం సుభాష్ గారి పిలుపు మేరకు 1,50,000 మంది పైగా మన సంఘీయులు హాజరయ్యారు. దానికి ధీటుగా ఈ సంవత్సరం 2 లక్షల మంది సంఘీయులు.
కార్యక్రమాన్ని చర్చ చేయాల్సిన కోరుతున్నాం. అలాగే రెండోది, అదే రోజు సాయంత్రం 16వ తారీఖు సాయంత్రం మన తాళ్ళరేవు శివాలయంలో మన మండలం ShettiBalija ఆధ్వర్యంలో జరిగేటువంటి లక్షపత్రి పూజ కానివ్వండి, మరి వనభోజన కార్యక్రమం కానీ ఉంది కాబట్టి దాన్ని కూడా ఇది తాళ్ళరేవులో సాయంత్రం, అది మధ్యాహ్నం కనుక రెండింటిని పూర్తి స్థాయిలో చర్చ చేయమని మీ ద్వారా తెలియజేస్తుంది. మెక్లారిన్ హై స్కూల్ గ్రౌండ్లో అంటే మనం ఎప్పుడో చాలా సంవత్సరాలుగా 25-30 సంవత్సరాలుగా మనకు దాంతో అనుబంధం ఉంది. మనం ఎప్పుడూ వెళ్ళటం, మనం కార్యక్రమం ఏం చేయాలో చేసి రావటం ఉంది. తప్పనిసరిగా 9వ తారీఖు ఉదయం ఎవరైతే మరి ఇంపార్టెంట్ పెద్దలు ఉన్నారో వారందరూ కానీ యువత కానీ Kakinada వెళ్ళి అక్కడ జరుగుతున్నటువంటి సంఘం ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి వన సమారాధన కూడా.